అనంత్ అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. ఇప్పటికే సినీ ప్రముఖులు, హాలీవుడ్ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు ముంబై చేరుకున్నారు. మరోవైపు వధువు వరుడు ఊరేగింపు వేడుక స్టార్ట్ అయింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు అంబానీ ఇంటికి చిన్న కోడలుగా అడుగు పెట్టనున్న రాధికా మర్చెంట్ ఫ్యామిలీ గురించి తెలుసుకోవడానికి నెటిజన్స్ తెగ ఆసక్తి చూపుతున్నారు. అలాగే ఆమె సోదరి అంజలి మర్చెంట్ గురించి తెలిసి ఆశ్చర్యపోతున్నారు. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శుక్రవారంన రాత్రి 8 గంటలకు ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ ఏడడుగులు వేయబోతున్నారు. ఇప్పటికే సినీ ప్రముఖులు, హాలీవుడ్ celebreties, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు ముంబై చేరుకున్నారు. మరోవైపు వధువు వరుడు ఊరేగింపు వేడుకలు స్టార్ట్ కాగా, ఇది ఇలా ఉంటే ఇప్పుడు అంబానీ ఇంట్లోకి చిన్న కోడలిగా అడుగు పెడుతున్న రాధికా మర్చెంట్ ఫ్యామిలీ గురించి తెలుసుకోవడానికి నెటిజన్స్ తెగ ఆసక్తి చూపుతున్నారు. అలాగే ఆమె సోదరి అంజలి మర్చెంట్ గురించి తెలిసి ఆశ్చర్యపోతున్నారు. రాధికా మర్చెంట్ అక్క అంజలి మర్చెంట్ తన కుటుంబ వ్యాపార సామ్రాజ్యంలో కీలక పాత్ర పోషిస్తుంది. తండ్రి వీరేన్ మర్చెంట్ ఫార్మా పరిశ్రమలో ప్రపంచ కాంట్రాక్ట్ అయిన ఎన్కోర్ హెల్త్ కేర్ వ్యవస్థాపకుడు, సీఈఓ. ఇక ఈహెచ్పిఎల్ కంపెనీలో అంజలి, రాధిక ఇద్దరు డైరెక్టర్ల బోర్డులో పదవులను కలిగి ఉన్నారు. తమ తండ్రి వ్యాపార సామ్రాజ్యంలో ఇద్దరు సోదరీమణులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక రాధిక అక్క అంజలి ఈహెచ్పిఎల్ కంపెనీలో మొదట్లో జనరల్ మేనేజర్, బిజినెస్ డెవలప్మెంట్ గా చేరి ఆ తర్వాత మేనేజర్ మార్కెటింగ్, క్లయింట్ అవుట్రీచ్ ఎగ్జిక్యూటివ్ గా రాణించారు. 2021లో ఈహెచ్పిఎల్ అభివృద్ధి, విస్తరణ స్టీరింగ్ చేయడంలో ఆమె ఆలోచనలతో సుస్థిరం చేయగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లలో ఒకరిగా మారారు. అలాగే ఎంటర్ప్రీనర్షిప్ రంగంలోకి అడుగుపెట్టింది. మైలూన్ మెటల్స్ స్థాపించి అలియా భట్, టబు వంటి ప్రముఖులచే ప్రోత్సహించబడిన హెయిర్ స్టైలింగ్ ట్రీట్మెంట్ క్లబ్ సీఓగా గుర్తింపు తెచ్చుకుంది. ముంబైలోని the cathedral John Connon స్కూల్లో, ఎకోల్ మోండియాల్ వరల్డ్ స్కూల్లో విద్యాభ్యాసం పూర్తి చేసింది. ఆ తర్వాత విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించింది. అంజలి మసాచుసెట్స్లోని బాబస్ కాలేజ్ నుండి Entrepreneurship, strategic management, bachelor of science degree పట్టా పొందింది. అలాగే లండన్లో బిజినెస్ స్కూల్ నుండి ఎంబీఏ సంపాదించింది. విద్యా వీసా కార్యక్రమంలో transformative semester at sea programme పూర్తి చేసింది. 12 దేశాల్లో విభిన్న సంస్కృతుల గురించి అధ్యయనం చేసింది. ఈ అనుభవం గ్లోబల్ ఎకనామిక్స్, లాంగ్వేజ్, ఇంటర్నేషనల్ స్టడీస్పై ఆమె అవగాహనను సుసంపన్నం చేసుకుంది. 2020లో ప్రముఖ వ్యాపారవేత్త అమన్ మజితియాను వివాహం చేసుకుంది అంజలి. వీరికి ఒక బాబు ఉన్నాడు. అమన్ మజితియా ఈహెచ్పిఎల్ కంపెనీలో అసోసియేటివ్ డైరెక్టర్గా ఉన్నారు. అలాగే కంపెనీలో సీఎంఓ యూనిట్ కార్యాచరణ అంశాలను చూసుకుంటారు. అంజలి నికర ఆస్తుల విలువ సుమారు 2000 కోట్లకు పైగానే ఉంటుంది. ఫార్మా రంగంలో అగ్రగామిగా కొనసాగుతుంది వీరెన్ మర్చెంట్ ఫ్యామిలీ. అనంత్ అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. ఇప్పటికే సినీ ప్రముఖులు, హాలీవుడ్ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు ముంబై చేరుకున్నారు. మరోవైపు వధువు వరుడు ఊరేగింపు వేడుక స్టార్ట్ అయింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు అంబానీ ఇంటికి చిన్న కోడలుగా అడుగు పెట్టనున్న రాధికా మర్చెంట్ ఫ్యామిలీ గురించి తెలుసుకోవడానికి నెటిజన్స్ తెగ ఆసక్తి చూపుతున్నారు. అలాగే ఆమె సోదరి అంజలి మర్చెంట్ గురించి తెలిసి ఆశ్చర్యపోతున్నారు. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శుక్రవారంన రాత్రి 8 గంటలకు ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ ఏడడుగులు వేయబోతున్నారు. ఇప్పటికే సినీ ప్రముఖులు, హాలీవుడ్ celebreties, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు ముంబై చేరుకున్నారు. మరోవైపు వధువు వరుడు ఊరేగింపు వేడుకలు స్టార్ట్ కాగా, ఇది ఇలా ఉంటే ఇప్పుడు అంబానీ ఇంట్లోకి చిన్న కోడలిగా అడుగు పెడుతున్న రాధికా మర్చెంట్ ఫ్యామిలీ గురించి తెలుసుకోవడానికి నెటిజన్స్ తెగ ఆసక్తి చూపుతున్నారు. అలాగే ఆమె సోదరి అంజలి మర్చెంట్ గురించి తెలిసి ఆశ్చర్యపోతున్నారు. రాధికా మర్చెంట్ అక్క అంజలి మర్చెంట్ తన కుటుంబ వ్యాపార సామ్రాజ్యంలో కీలక పాత్ర పోషిస్తుంది. తండ్రి వీరేన్ మర్చెంట్ ఫార్మా పరిశ్రమలో ప్రపంచ కాంట్రాక్ట్ అయిన ఎన్కోర్ హెల్త్ కేర్ వ్యవస్థాపకుడు, సీఈఓ. ఇక ఈహెచ్పిఎల్ కంపెనీలో అంజలి, రాధిక ఇద్దరు డైరెక్టర్ల బోర్డులో పదవులను కలిగి ఉన్నారు. తమ తండ్రి వ్యాపార సామ్రాజ్యంలో ఇద్దరు సోదరీమణులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక రాధిక అక్క అంజలి ఈహెచ్పిఎల్ కంపెనీలో మొదట్లో జనరల్ మేనేజర్, బిజినెస్ డెవలప్మెంట్ గా చేరి ఆ తర్వాత మేనేజర్ మార్కెటింగ్, క్లయింట్ అవుట్రీచ్ ఎగ్జిక్యూటివ్గా రాణించారు. 2021లో ఈహెచ్పిఎల్ అభివృద్ధి, విస్తరణ స్టీరింగ్ చేయడంలో ఆమె ఆలోచనలతో సుస్థిరం చేయగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లలో ఒకరిగా మారారు. అలాగే ఎంటర్ ప్రీనర్షిప్ రంగంలోకి అడుగుపెట్టింది. మైలూన్ మెటల్స్ స్థాపించి అలియా భట్, టబు వంటి ప్రముఖులచే ప్రోత్సహించబడిన హెయిర్ స్టైలింగ్ ట్రీట్మెంట్ క్లబ్ సీఓగా గుర్తింపు తెచ్చుకుంది. ముంబైలోని the cathedral John Connon స్కూల్లో, ఎకోల్ మొండియాల్ వరల్డ్ స్కూల్లో విద్యాభ్యాసం పూర్తి చేసింది. ఆ తర్వాత విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించింది. అంజలి మసాచుసెట్స్లోని బాబస్ కాలేజ్ నుండి Entrepreneurship, strategic management, bachelor of science degree పట్టా పొందింది. అలాగే లండన్లో బిజినెస్ స్కూల్ నుండి ఎంబీఏ సంపాదించింది. విద్యా విశాఖ కార్యక్రమంలో ట్రాన్స్ఫార్మేటివ్ సెమిస్టర్ ఎట్ సీ programme పూర్తి చేసింది. 12 దేశాల్లో విభిన్న సంస్కృతుల గురించి అధ్యయనం చేసింది. ఈ అనుభవం గ్లోబల్ ఎకనామిక్స్, లాంగ్వేజ్, ఇంటర్నేషనల్ స్టడీస్పై ఆమె అవగాహనను సుసంపన్నం చేసుకుంది. 2020లో ప్రముఖ వ్యాపారవేత్త ఆమన్ మజితియాను వివాహం చేసుకుంది అంజలి. వీరికి ఒక బాబు ఉన్నాడు. ఆమన్ మజితియా ఈహెచ్పిఎల్ కంపెనీలో అసోసియేటివ్ డైరెక్టర్గా ఉన్నారు. అలాగే కంపెనీలో సిఎంఓ యూనిట్ కార్యాచరణ అంశాలను చూసుకుంటారు. అంజలి నికర ఆస్తుల విలువ సుమారు 2000 కోట్లకు పైగానే ఉంటుంది. ఫార్మా రంగంలో అగ్రగామిగా కొనసాగుతుంది వీరెన్ మర్చంట్ ఫ్యామిలీ.